రెండు వేల పద్దెనిమిదిలో గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడి గారి ఆధ్వర్యంలో నూకాలమ్మ తల్లి గుడి నిర్మాణానికి యాబై లక్షల రూపాయలు మంజూరు చేయించిన గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా కేటాయించడం లేదని కౌన్సిలర్ ధనమిరెడ్డి మధు ఆరోపించారు సీఎంఆర్ షాపింగ్ మాల్ వారు అందించిన పది లక్షలను దేవాదాయ ధర్మాదాయ శాఖకు అప్పగించగా మాజీ ఎమ్మెల్యే పెట్ల గణేష్ మాజీ గుడి చైర్మన్ అవినీతికి పాల్పడ్డారని మధు విమర్పించారు సీఎంఆర్ షాపింగ్ మాల్ నుండి డబ్బులు తీసుకున్న విషయం వాస్తవమేనని మాజీ ఎమ్మెల్యే పెట్ల గణేష్ అంగీకరించినా ఆ మొత్తాన్ని మాజీ చైర్మన్ ధనిమిరెడ్డి నాగుకు మాత్రమే అందించామని తాను సంబంధం లేకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని మధు ఆరోపించారు ద్వారా ఆరోపించారు్మశానాల అభివృద్ది పనులు జరుగుతున్నా ఈ అంశంపై పూర్తి అవగాహన లేకుండా మాజీ ఎమ్మెల్యే అనవసర విమర్శలు చేస్తున్నారని మధు విమర్శించారు గణేష్ ప్రెస్ వారి దగ్గర ఓ ప్రెస్ మీట్ రిలీజ్ చేశాడు ఏమని అయ్యన్న పాత్రి గారు నోకాల గుడి డబ్బులు నేను తినేసాను అని అంటున్నారు నాకు ఏ సంబంధం లేదు సీఎంఆర్ రావుని గారు నేను పది లక్షలు అడగడం నిజమే ఆయన ఇవ్వడం కూడా నిజమే కానీ ఆ గుడి చైర్మను ఆ సీఎంఆర్ మేనేజర్ గారు ఆ ట్రాన్సాక్షన్ చేసుకున్నారు తప్ప నాకు ఏమీ సంబంధం లేదు ఆ అడగడం మాత్రం నేనే అడిగానని చెప్తున్నాడు సిగ్గు లేకుండా నర్సీపట్నం ప్రజలు అనుకుంటున్నావు అనుకుంటున్నా అమాయకులు అనుకుంటున్నావా నువ్వు అడిగినోడు నువ్వు నిన్ను చూసి ఇచ్చాడా లేకపోతే మీ చైర్మన్ చూసిచ్చారా ఆయన సీఎంఆర్ రావుని గారు పది లక్షల రూపాయలు నువ్వడితే నేను ఇచ్చారు పుస్తకోడే చూసుకోవాలరా కష్టం సుఖం మంచి చెడ్డానా అంతేగాని తగు వచ్చిందని చెప్పేసి పెళ్లి చేసిన పోజారిని అడగండి పందిర్లు వేసిన పనులు అడగండి ఇలాంటి సొల్లు కబుర్లు మానే ఈ కార్టూన్ కబుర్లు అంటారు నువ్వు ప్రశ్మీర్ పెడితే నేను కార్టూన్ కొని చూసినట్టు అనిపిస్తుంది నాకు ఈరోజు నువ్వు పొద్దున్న ప్రశ్మీర్ పెడుతుంటేనే సిగ్గుమాల మాటలు మాట్లాడుతూ సిగ్గు లేకుండానా ఏమని చెప్పారను నువ్వు గారు ఏమో గుడి కట్టారని అంటున్నారు వాళ్ళగని చెప్పేసి అంటున్నావు గుడి ఆయన కట్టారని కాదు కాదు తన అర్థం గుడి ఆయన కట్టారని కాదు తన అర్థం అయ్యన్న పాత్రుడి గారు నేను రెండు వేల పద్దెనిమిదిలో ఇండోమెంట్కి ఒక లెటర్ రాశానని చెప్పారు ఇంతకుముందు కూడా నా కమిషనర్ గారికి ఇండోమెంట్ కమిషనర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో జూన్లో మా ప్రభుత్వం ఉన్నప్పుడు లెటర్ రాశారు ఏమని గుడి నిర్మాణానికి మాకు యాభై లక్షల రూపాయలు కావాలి అని చెప్పేసి అడిగారు అడిగితే ఇండోమెంటోలు ఏం చెప్పారు పది లక్షల రూపాయలు మీరు కడితే మేము ఆ పదితో కలిపి ఇంకో నలభై కలిపి యాభై లక్షల రూపాయలు పంపిణీతో ఇస్తామని చెప్పారు చెప్తే అయ్యనపాత్రి గారు లచ్చాపాత్రి గారు కూతురులు అందరూ కలిపి మా కులదేవత మా ఇంటి ఇలవేలు పో నూకతల్లి అని చెప్పి లచ్చాపాత్రి గారు కూతురు అయ్యనపాత్రి గారు పిన్నులు ఆలు కలిపి పది లక్షల రూపాయలు ఇండోమెంట్కి వేశారు పది లక్షల రూపాయలు ఇదిగో రికార్డెడ్గా ఇండోమెంటోలు ఇదిగో ఇండోమెంటుకి పది లక్షల రూపాయలు ఇచ్చి ఇదిగో పది లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు ఇండోమెంటోలకు ఇస్తే ఇండోమెంటోలు నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మొత్తం యాభై లక్షల రూపాయలు ఇచ్చారు గుడికి ఆ యాభై లక్షల రూపాయలు గుడికి గుడికి ఇచ్చిన యాభై యాభై లక్షల రూపాయలు కూడా గ్రాంట్ ఎప్పుడు వచ్చింది రెండు వేల పంతొమ్మిది జనవరి నెలలో వచ్చింది అప్పుడు ఎవరున్నారో ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో శాంక్షన్ అయ్యి యాభై లక్షల రూపాయలు కూడా ఆయన కట్టిన పది రూపాయలు ప్లస్ నలభై కలిపి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యాయి శాంక్షన్ అయిన తర్వాత ఎలక్షన్ వచ్చింది గవర్నమెంట్ పోయింది గవర్నమెంట్ పోయిన తర్వాత నువ్వు కట్టింది ఏంటి మళ్ళీ ఏమైనా రూపాయి తెచ్చావు నువ్వు ఆయన తెచ్చిన యాభై లక్షల రూపాయలతో గుడి ఎంతవరకు అయ్యిందో అంతే అయ్యింత తప్ప మళ్ళీ రూపాయి తేలేదు వైఎస్ఆర్ నాయకులు కానీ పెట్ల గణేష్ కానీ అని అన్నారు అయ్యనబాద్రి గారు అంతేగా జరిగింది అదేగా జరిగింది అదే వాస్తవం జనాలందరికీ తెలుసా విషయం దాన్ని నువ్వు తిప్పి తిప్పి గుడిని ఏం కట్టాను నువ్వు కట్టినా డబ్బులు తెచ్చి దయ్యని గారు పెద్ద లక్షలు కట్టింది దయ్యని గారు నీకు నర్సీపన్న ప్రజల మీద ఎటువంటి ఎటువంటి అభిమానం కానీ గుళ్ళు అంటే భయం కానీ నీకు లేదురా ఎప్పుడు నుంచో లేదు బడితల్లి గుడి అమ్మవారు పండగ అపజాతం చూసావు అవలేదు మైల్తో ఇంట్లో గుళ్ళో పంపించావు వైఎస్ఆర్ మీ నాయకుల్ని అమ్మవారు నగలు తినేశారు నగలు తినేసి ఇంట్లో మింటే ఇవ్వమని దోశో ఈ రోజేమో నాకు సంబంధం లేదు ఆ గుడి చైర్మన్కే సంబంధం నాకు సంబంధం లేదని చెప్తున్నావు సిగ్మాల మాటలు మాట్లాడుతున్నావు బుద్ధు తక్కువ మాటలోనో ఏదో పెద్దలు చెప్పారు అందుకైనా తప్పు చేసినా సరైన మొగోరితో నేను భగవంతుడితో ధైర్యవంతుడితో తప్పు చేయాలని నీలాటోడితో తప్పు చేశాడు ఆ చైర్మన్ చైర్మన్ తప్పు చేస్తే ఈరోజు కి సంబంధం కానీ ఆ సంబంధం లేదంటున్నావు అది ఎంత చేయాలి అని చెయ్య నువ్వు బుద్ధు తక్కువ మాటలు మాట్లాడడం తప్పుడు పేలాపల పేలడం పొరపాటు నర్సీపట్న ప్రజలు తప్పుతో పట్టిద్దాం చూడకో ఈరోజు ఆ రోజు గ్రాంట్ కూడా సీజీఎఫ్ నుంచి సిజిఎఫ్ నుంచి రిలీజ్ అయింది అమౌంట్ ఆ డబ్బులు యాభై లక్షల రూపాయలు అవి చాలా లేదని పది లక్షలు నువ్వేం చెప్తున్నావు లక్ష లక్షా లక్ష తెచ్చుకున్నావు అని చెప్పేసి నువ్వు మళ్ళీ తిరగేసి మాటలు ఏం చెప్తున్నావు జనాలు తప్పుదో పట్టించడానికి మున్సిపాలిటీకి శ్మశానం బాగు చేయడానికి సిఎంఆర్ రమణ గారు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు ఇరవై లక్షలు ఇరవై పాతిక లక్షలు ఇచ్చారు ఆ డబ్బులు కానీ మున్సిపాలిటీలో వేసి కానీ తీసి కానీ ఖర్చు పెట్టారా ఆయన విరాళంగా ఇచ్చింది అలాగే ఇస్తారు అంతేగాని మున్సిపాలిటీలో వేయని చెప్తున్నావు తప్పుడు మాట నీకు ఈ సందర్భంగా నర్సీపట్నం ప్రజలకు అర్థమయ్యేలా నీకు విషయం చెప్పాలరా సీఎంఆర్ రమణ గారు శ్మశానం బాగు చేయించిన డబ్బులు మేము ఓన్లీ ఇస్టిమేషన్ ఒకటే వేసించారు అయ్యనబాదు గారు ఇదిగోండి ఈ శ్మశానానికి ఇరవై ఆరు లక్షలు అవుతుంది లేకపోతే ఇరవై ఐదు లక్షలు అవుతుంది అని మున్సిపాలిటీ నుంచి ఇస్టిమేషన్ వేసి ఆ ఇస్టిమేషన్ కాపీ ఇచ్చాం ఆయనకి ఆయన దగ్గర డబ్బులు మేము తేలేదు మిగిలిలో వచ్చాచ్చా వెళ్ళి తెచ్చి దెబ్బలేదు మేము డబ్బులు ముట్టుకోలేదు వాళ్ళ పనులు పెట్టుకొని వాళ్ళే కాంట్రాక్ట్ ఇచ్చుకొని ఆయనే చేయించుకున్నాడు అది తెలుసుకో ముందు ముందా తెలుసుకోరా జనాలకు అప్పుడు చెప్తుగాని ఇలా తప్పుడు పేల పని జనాలు చెప్పులతో కొడతారు నేను నేను ఇప్పటికే కూర్చోబెట్టారు ఇంకో నా రోజులు పోతే ఇలాంటి వేసాలన్నీ కానీ జనాలు తెలిసా అంటే బాబరాజ్ కొత్త పెళ్లి వెళ్ళి వరకు కూడా తుతారు ఎడ్రా బుద్ధు తొక్కు మాటలు మాట్లాడడం మళ్ళీ వంకర మాటలు మాట్లాడటం డబ్బులు తినేసారు లేకపోతే నువ్వు ఇంకో స్టేట్మెంట్ ఇచ్చావు ఏమని ఆయన డబ్బులు అడిగేటప్పటికే మేము గుడిగా ఆడేసాము గుడి యాభై లక్షల రూపాయలు గట్టిగా ఖర్చు పెట్టి గుడిగా ఆడేసాము పూర్తయిపోయింది అయిపోయింది అని ఇప్పుడు ప్రెస్ మీట్లో అది ఒకసారి చూడు చూడరా అది ఓసారి మరి పూర్తి అయిపోతే పది లక్షల రూపాయలు తెచ్చి ఏం కట్టారు మీరు ఏం కట్టారా పది లక్షల రూపాయలు తెచ్చి ఏడు కట్టారు చూపించు నువ్వే చెప్తున్నావు పూర్తి అయిపోయిందని మరి పది లక్షల రూపాయలు తెచ్చి ఏం కట్టారు మరి తల్లి అమ్మవారిని నగలు తినేశారు ఎర్రా మేము దోసేశారు ఇలా తప్పుడు పనులు తప్పుడు పేలపల్లు వేయడను తప్పుడు పేలపల్లు బేడాను మన హాస్పిటల్ దగ్గర ఏడు రాడుతున్నావు నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పనికి మాటలు అయితే ఎడుతున్నావు నువ్వు ఇలాంటి ఏదో పనులు చేస్తే కేసులు పెట్టరా గవర్నమెంట్ ఊరుకుంటారా చూస్తున్నా డబ్బులే తినేది ఊరుకుంటారా ఉద్యోగులు ఇప్పిస్తాను డబ్బులు తినేసి అమ్మవారి గుళ్ళు దేవస్థానాల్లో డబ్బులు తినేసి నగలం మూతెపితే పోలీసులు ఊరుకుంటారా ప్రభుత్వాలు ఊరుకుంటాయా నేనే పనికి మానలేక నేను జోకర్లో లాంటి వాళ్ళు బోకర్లు లాంటి వాళ్ళు లేకపోతే కార్టూన్ గోళ్ళు తిరిగితే నేనే భయపడరా గుర్తు తెచ్చుకో అది గుర్తుకు పేల మన బేలకు జనం గమనిస్తున్నారు అన్నీ కూడానా అన్ని గమనిస్తున్నా నర్సీపట్నం ప్రజలకు కూడా దయ్యించి శిరస వంచి పాదావందనం చేసి అడుగుతున్నాడు ఇలాంటి వాళ్ళని మాత్రం వీధిలోకి వచ్చి ఓట్లు ఎడితే జోలు తీసుకుంటండి ఇలాంటి ఎక్కడి నుంచో రావడం ఇలాంటి పనులు చేయడం అమ్మో డబ్బు తినేస్తారండి మీరు వీళ్ళు డబ్బులు తినేస్తారా అమ్మఒ నగలు తినేస్తారా పనికిమాల మాటలో పనికిమాల పేల పని పేలడం తప్పులు చేసేసి